హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ 2015 మోడల్ అండి. XT vehicle. XT vehicle అనేది ఇది టాప్ ఎండ్ వెహికల్. ఇది వచ్చేసి మీకు 2015 మోడల్ అండి. XT అంటే మీకు వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. మైలేజ్ కూడా వచ్చేసి 20 నుంచి 25 వరకు మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. టాటా జెస్టులనే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. కేవలం 1,06,000 కిలోమీటర్ తిరిగిందండి. మీకు లోన్ మాత్రం రాదండి. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్. మీకు ఎవరికైనా కావాలంటే ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, టాటా జెస్ట్ 2015 XT vehicle అండి. మీకు ఇది వచ్చేసి మీకు కేవలం 2,50,000 రూపాయలలో తీసుకొచ్చినామండి. కేవలం 2,50,000 రూపాయలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. అవసరం అనుకుంటే ఒక 10 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కేవలం 2,50,000 రూపాయలు చెప్తాను. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. డైరెక్ట్ మా అడ్రస్కు డైరెక్ట్ రావచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి. దీని ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం. ఇంకేమైనా డౌట్ ఉంటే నా వల్ల కాల్. Okay friends, right.